Praise the Lord. ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ మా యొక్క హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాం. ప్రియులారా, ఈ విధముగా మనము దైవభక్తులను గురించి తెలుసుకుంటూ ఉన్నాం. ఈరోజు మనము
డేవిడ్ లివింగ్స్టన్, ఇతను ఒక స్కాటిష్ వైద్యుడు, అలాగే క్రైస్తవ మిషనరీ, పరిశోధకుడు, అన్వేషకుడు మరియు సంఘ సంస్కర్త. ఆఫ్రికాలోని బానిసత్వాన్ని నిర్మూలించాలని ఎంతగానో కోరుకునేవాడు. 19వ శతాబ్దం చివరలలో అత్యంత ప్రజాదరణ పొందిన బ్రిటిష్ గొప్పవారిలో ఒకడు. మార్చి 19, 1813న స్కాట్లాండ్లోని బాలంత్రి అనే గ్రామములో నీల్ లివింగ్స్టన్కు జ్యేష్ఠ కుమారునిగా డేవిడ్ లివింగ్స్టన్ జన్మించారు. తండ్రి పేదవాడైనందున టీ కొట్టు నడుపుచుండేవాడు. కొన్ని ఆర్థిక ఇబ్బందుల వలన డేవిడ్ లివింగ్స్టన్ చిన్నతనములోనే పత్తి మిల్లులో పనిచేయుటకు తండ్రి ఇతన్ని చేర్పించెను. అప్పుడు డేవిడ్ లివింగ్స్టన్ యొక్క వయసు కేవలం 10 సంవత్సరాలు. ఇతను ఉదయముననే 5 గంటలకు లేచి 6 గంటలకు పత్తి మిల్లుకు వచ్చేవాడు. తిరిగి 8 గంటలకు ఇంటికి వెళ్ళేవాడు. ఇలాగూ రోజుకు 14 గంటలు పనిచేసేవాడు. చదువుకోవాలనే ఆశ, అలాగే ఎప్పుడూ కొత్త విషయాలు తెలుసుకోవాలనే ఆసక్తి డేవిడ్ లివింగ్స్టన్లో ఉండేది. అలాగే లాటిన్ భాష కూడా నేర్చుకోవాలనే ఆసక్తి ఎంతగానో ఉండేది. మిల్లులో పని చేసి రాత్రి వచ్చిన తర్వాత తన తండ్రి తెచ్చి ఇచ్చిన పుస్తకాలతో రాత్రంతయు కూడా చదువుతూ ఉండేవాడు. వీటన్నిటికంటే ముఖ్యముగా నీల్ లివింగ్స్టన్ తన కుమారునికి బైబిలు ఇచ్చి దానిని చదువుతున్నాడో లేదో అని రోజు గమనించేవాడు. డేవిడ్ లివింగ్స్టన్కు చిన్నతనము నుండే ప్రయాణాలు చేయాలన్న కోరిక ఎంతగానో ఉండేది. అలాగే చరిత్ర, భూగోళము, సాహసయాత్రలకు మొదలగు పుస్తకాలను సంపాదించి వాటిని గూర్చి చదివేవాడు. సెలవు దినాలప్పుడు అనేక విహారయాత్రలకు తిరగాలనే కోరికతో ప్రయాణానికి డబ్బులు లేకున్నా అనేక మైలు కాలి నడకనే నడిచి అనేక కొత్త కొత్త విషయాలు తెలుసుకునేవాడు. చిన్నతనము నుండే చెడు వ్యసనాలకు దూరముగా ఉంటూ డబ్బును ఎంతో జాగ్రత్తగా ఖర్చు పెట్టి మిగిలిన డబ్బును దాచుకునేవాడు. పత్తి మిల్లులో పార్ట్ టైం పని చేస్తూనే అతను గ్లాస్గోలో 2 సంవత్సరాలు గ్రీకు, అలాగే వేదాంత శాస్త్రం మరియు వైద్య శాస్త్రాన్ని అభ్యసించాడు. తరువాత డాక్టర్స్ మిషనరీ ఇన్ చైనా అనే పుస్తకాన్ని చదివి తాను కూడా డాక్టరు అయ్యి చైనా వెళ్ళి సేవ చేయాలనే ఆలోచనతో ఉండేవాడు. ఒకరోజు తండ్రి నీల్ లివింగ్స్టన్ తన కుమారునికి రక్షణను గూర్చి తెలుపుచు, నీవు చైనా వెళ్ళి ఎంత సేవ చేసినా రక్షణ అనుభవము లేనిదే నువ్వు అక్కడ ఏమీ చేయలేవు. కాబట్టి యేసు క్రీస్తు ప్రభులవారిని నీ సొంత రక్షకునిగా అంగీకరించి ఆ తర్వాత నువ్వు చేయదలుచుకున్న పనిని చెయ్యుమని తండ్రి హెచ్చరించాడు. తరువాత డేవిడ్ లివింగ్స్టన్ నేను దేవునికి సమర్పించుకొని చైనా దేశములో సేవ చెయ్యాలనే కోరిక కలిగి ఉన్నాను. నన్ను బైబిల్ ట్రైనింగ్కి పంపించండని మిషనరీ సొసైటీకి ఉత్తరము రాశాడు. నీకు బైబిల్ ట్రైనింగ్ ఇచ్చుటకు మాకు ఇష్టమే అని వారు తెలిపారు. ఆ ప్రాంతము దగ్గరలో రాబర్ట్ మోపత్ అనే ఒక పాస్టరు ఉండేవాడు. అతని దగ్గరకు డేవిడ్ లివింగ్స్టన్ వెళ్ళి ప్రార్థన చేయించుకునేవాడు. అప్పుడు రాబర్ట్ మోపాత్ డేవిడ్ లివింగ్స్టన్ కొరకు ఉపవాసముండి ప్రార్థించి, నీవు చైనా వెళ్ళుట దేవుని చిత్తము కాదని, ఆఫ్రికాలో నీ కొరకు 1000 గ్రామములు ఎదురు చూస్తున్నవని తెలిపాడు. ఆ మాటలు విన్న లివింగ్స్టన్ ఇంటికి వచ్చి ఉపవాసముండి దేవుని చిత్తము ఏదో తెలుసుకొనుటకు ప్రార్థించ మొదలుపెట్టెను. కొద్ది కాలములోనే ఆఫ్రికా వెళ్ళి సేవ చేయుట దేవుని చిత్తమని తెలుసుకొని ఆఫ్రికాకు వెళ్ళుటకు సిద్ధపడ్డాడు. 1840వ సంవత్సరములో మిషనరీ వారి సహాయముతో ఆఫ్రికాకు బయలుదేరెను. డేవిడ్ లివింగ్టన్తో పాటు ఆఫ్రికా భాష మరియు అక్కడ పరిస్థితులు తెలిసిన కొంతమంది అతనితో పాటు కొంతకాలముండుటకు పంపబడ్డారు. జార్జ్ అనే పేరుగల ఓడయందు వీరి ప్రయాణము ముందుకు సాగెను. పరిశుద్ధాత్మ అభిషేకము పొందుట వలన డేవిడ్ లివింగ్టన్ చాలా ధైర్యముతో యేసును ప్రకటించవలెనన్న దీక్ష కలిగి ఉన్నాడు. ఆఫ్రికాలో నరమాంస భక్షకులను సహితము మార్చవలెనన్న ధైర్యముతో విశ్వాసముతో ముందుకు సాగెను. మార్చ్ 14, 1841వ సంవత్సరమున కేప్ టౌన్కు చేరుకున్నారు. ఆఫ్రికా నందు మొట్టమొదట కురుమాన్ అనే గ్రామముకు వచ్చారు. మొదట ఇక్కడ రాబర్ట్ మోఫాత్ అనే సేవకుడు సేవ చేశాడు. ఒకప్పుడు ఎందుకు పనికిరాని ఈ గ్రామము రాబర్ట్ మోపత్ అనే దైవ సేవకుని వలన చాలా వరకు పరిస్థితులు మారాయి. డేవిడ్ లివింగ్స్టన్ ఇంకనూ ఆ గ్రామమును అభివృద్ధి పరిచి, నూతులు త్రవ్వించి, నీటి వసతులను ఏర్పరిచి ఎంతో అందముగా ఆ గ్రామాన్ని తీర్చిదిద్దెను. కురుమాన్ గ్రామానికి కొంత దూరములో బక్వీనా అనే ఒక జాతి కలదు. బక్వీనా అనగా మొసలి జాతివారు అని అర్థము. వీరిని కూడా చాలా వరకు నాగరికులుగా మార్చి ప్రభువు సువార్తను వారికి ప్రకటించెను. తనతో వచ్చిన వారు వెనుతిరిగి పోయిన తర్వాత లివింగ్స్టన్ ఇంగ్లీష్లో మాట్లాడేవారు ఎవరూ లేరు గనుక ఆఫ్రికా వాసుల యొక్క అలవాట్లు మరియు భాష నేర్చుకొనుట తప్పనిసరి అని ఆఫ్రికా వారి భాష నేర్చుకొనెను. ఆ ప్రాంతములో పెద్ద మాంత్రికుడు ఉండేవాడు. అతనికి చాలామంది భయపడేవారు. ఎందుకనగా తన నోటితో ఏది పలికితే అది జరుగుతుంది అని వారు నమ్మేవారు. కొంత కాలమైన తర్వాత ఆ ప్రాంతపు వారు నీటి కోసము ఎన్నో ఇబ్బందులు పడుచుండిరి. వర్షము కోసము వారి దేవతలకు పూజలు చేయుచు నీరు కొరకు ఆ దేవతలకు ఎంత ప్రార్థించినను వారికి నీరు దొరకలేదు.
అప్పుడు డేవిడ్ గ్రామానికి నీరు తీసుకురావాలనే ఉద్దేశముతో ఒక చిన్న కాలువ గ్రామస్తుల సహాయముతో త్రొవ్వుట ప్రారంభించెను. ఇది చూచిన ఆ మంత్రగాడు, ఈ ఏటి నుండి కాలువ ద్వారా నీరు ఎలా వస్తుంది అని ఎగతాళి చేయుచు నవ్వుచుండెను. చివరికి ఆ కాలువ పూర్తి అయిన తర్వాత ఆ గ్రామపు నీటి కొరత తీరెను. అప్పుడు ఆ మాంత్రికుడు సిగ్గుతో తలదించుకొనెను. కొద్ది కాలమైన తర్వాత మిషనరీ సంస్థ నుండి డేవిడ్ లివింగ్స్టన్కు ఒక ఉత్తరము వచ్చింది. దాని సారాంశము ఏదనగా, నీవు వారి భాష నేర్చుకుని ఉన్నావు గనక ఇక అక్కడ ఉండవద్దు. ఉత్తర దిశగా ప్రయాణము చేసి నీ కొరకు ఎదురు చూచుచున్న 1000 గ్రామాల్లో సువార్త ప్రకటించుమని వారు చెప్పిరి. ఈ విధముగా లివింగ్స్టన్ ఉత్తర దిశగా ప్రయాణము చేసి మొబోప్తా గ్రామానికి వచ్చెను. అక్కడ కోతుల జాతివారు అను పేరుగల ఆఫ్రికా వాసులు నివసించేవారు. కొద్ది దినముల నుండి ఆ గ్రామ గిరిజనులు సింహము వలన చాలా భయపడుచుండిరి. ఎందుకంటే వారి యొక్క పశువులన్నిటినీ సింహము చంపుచు ఆ గ్రామము చుట్టూ రాత్రింబగళ్ళు గర్జించుచు తిరుగుచుండెను. అప్పుడు డేవిడ్ లివింగ్స్టన్ తన స్నేహితుడైన బకత్లా సహాయముతో తెల్లవారు జాముననే సింహమును చంపుటకు బయటికి వచ్చాడు. సింహము 30 అడుగుల దూరములో ఒక పెద్ద రాయిపై పడుకొని ఉండెను. అప్పుడు డేవిడ్ లివింగ్స్టన్ దాని వెనుక వైపు నుండి పొదల మాటుగా వెళ్లి తుపాకును సిద్ధము చేసుకుని దానివైపు గురిపెట్టెను. తుపాకీ ట్రిగ్గరుపై వేలు పెట్టి నొక్కగా వెంటనే ఆ సింహము గర్జించుచు డేవిడు పైకి దూకెను. ట్రిగరు నొక్కగా రెండు బుల్లెట్లు సింహము గుండెలో చొచ్చెను. ఒక్కసారిగా డేవిడు దేవునిని తలుచుకొని గట్టిగా కేక వేసి స్పృహ తప్పి పడిపోయెను. దేవుని కృపను బట్టి సింహము వెంటనే ప్రాణము విడిచెను. ఎంతసేపటికి లివింగ్స్టన్ తిరిగి లేవకపోవడము చూచి బకత్లా అనే స్నేహితుడు దగ్గరకు వచ్చి డేవిడు చనిపోయెనని తలంచెను. వారు డేవిడు లివింగ్స్టన్ను పరీక్షించి చూచినప్పుడు శ్వాస ఆడుచు ఎడమ చేతికి 11 పెద్ద గాయములతో రక్తము కారుచుండెను. అవి సింహపు గాట్లు. కాని దేవుడు ఆ సింహపు నోటి నుండి డేవిడ్ను తప్పించెను. డేవిడ్ మొబస్తాలో 4 సంవత్సరాలు ఉండి అక్కడ ఒక స్కూలు కట్టి పిల్లలకు పాఠాలు బోధిస్తూ అలాగే చుట్టుపక్కల వారికి దేవుని సువార్తను ప్రకటించుచుండెను. అనేక సార్లు డేవిడు ఒంటరితనము అనుభవించెను. తన ఆత్మీయ గురువైన రాబర్టు మోపాత్ కుమార్తె అయిన మేరీని జనవరి 2, 1845వ సంవత్సరమున వివాహము చేసుకొనెను. ఇంకను ఉత్తర దిక్కున వందల కొలది గ్రామాలలో సేవ చేయవలసి ఉన్నందున ఆ దంపతులు మొబస్తాను విడిచిపెట్టవలసి వచ్చెను. ఇంతలో డేవిడు స్నేహితుడైన బకత్లా వచ్చి, నీవు మాత్రము వెళ్ళుటకు వీలులేదు, ఇక్కడే ఉండుము, నీకు ఏది కావాలనో అది మేము ఇస్తామని వారు ఏడవసాగిరి. అయినను సేవ నిమిత్తము వెళ్ళుట తప్పదని వారు ఉత్తర దిక్కుగా ప్రయాణించిరి. అక్కడ నుండి 70 కిలోమీటర్ల దూరమున చోనూనా అను గ్రామమునకు వచ్చిరి.
అక్కడ కూడా బక్వీనా జాతి ప్రజలు నివసించుచుండిరి. ఇక్కడ కూడా ఈ దంపతులు ఒక స్కూలును కట్టి దేవుని సేవను ప్రారంభించి అక్కడ దేవుని సేవ చేయుచుండిరి. అక్కడ వారికి ఒక చక్కని కుమారుడు జన్మించెను. ఆ బాబుకు డేవిడ్ తన మామ పేరును బట్టి రాబర్టు అని పేరు పెట్టెను. తదుపరి అనేక గ్రామాలలో సువార్తను ప్రకటించడానికి వారు ముందుకు సాగిరి. ఆ సమయాలలో వారు అనేక కష్టాలను ఎదుర్కొనిరి. తరువాత వారికి మరి ఒక బాబు మరి పాప పుట్టిరి. ఆ బాలునికి థామస్ అని, పాపకు అగ్నేస్ అని పేరు పెట్టిరి. వారు సేవ చేయుచున్న గ్రామాలలో నీటి కొరత ఎక్కువగా ఉండేది. కాబట్టి అక్కడి ప్రజలు, నీవు ప్రకటించుచున్న దేవుడు నిజమైన దేవుడైతే ఈ వేసవి కాలములో నీటిని సమృద్ధిగా ఇవ్వమని నీ దేవునికి ప్రార్థించుము. అప్పుడు నీరు వచ్చినట్లయితే మేము మా దేవతలను విడిచిపెట్టి మీ దేవుని నమ్మెదమని వారు ఎగతాళి చేయుచుండిరి. అప్పుడు లివింగ్స్టన్ అక్కడ గల ఒక వాగు యొద్దకు వెళ్ళి దేవుని పేరట ఓ నీరు ఉబుకు అని గద్దించెను. వెను వెంటనే ఆ వాగు తడితడిగా మారి నీటితో నింపబడెను. ఆ దృశ్యమును చూచిన వందల మంది యేసు వైపు ఆకర్షించబడి క్రీస్తును ప్రభువుగా అంగీకరించిరి. డేవిడు మరియు అతని కుటుంబము వారు అడవి మార్గమందు అలాగే ఇసుక నేలయందు వారు ప్రయాణము కొనసాగిస్తూ అనేక ప్రాంతములకు వెళ్ళి సువార్త ప్రకటించుచుండిరి. డేవిడ్ మరియు అతని పిల్లలు అక్కడి వాతావరణము, నీరు పడక జ్వరములతో నిత్యము బాధపడుచుండిరి. ఇలాగూ అనారోగ్యముతోనే చుట్టుపక్కల గ్రామములలో 2 సంవత్సరాలు వారు సేవ చేసిరి. ఒకసారి దాహముతో 4 రోజులు ప్రయాణము చేయవలసి వచ్చింది. పిల్లలు దాహముతో ఏడ్చుచుండిరి. చివరికి డేవిడు కూడా నీరసముతో అలసిపోయెను. అతను భార్య వైపు పిల్లల వైపు చూడగా పిల్లలు దాహముతో సొమ్మసిల్లి మాటలాడలేని పరిస్థితికి వచ్చిరి. 5వ రోజు మధ్యాహ్న సమయమున వారందరూ నడవలేని పరిస్థితుల్లో పడి ఉండగా ఆ మార్గమున వెళ్ళుచున్న కొందరు మనుషులు వారి దగ్గరకు వచ్చి నీరుగా ఉన్న ఒక ద్రవ పదార్థమును వారికిచ్చిరి. వారు దాని ద్వారా దాహము తీర్చుకొని ముందు గ్రామమునకు బయలుదేరిరి. వారు సేవ చేస్తున్న కొన్ని గ్రామాలు చాలా పేదరికముతో ఉండెను. ఎంత పేదరికమంటే ఆ పేదరికము వలన ఆ గ్రామాల్లోని చిన్నపిల్లలు సహితము చనిపోవలసి వస్తూ ఉండేది. అప్పుడు డేవిడు ఆ గ్రామాల కొరకు ప్రార్థించగా దేవుడు ఆ గ్రామాలలో అద్భుత కార్యములు జరిగించెను. డేవిడ్ పరిచర్య చేయుచున్న మరికొన్ని గ్రామాల్లో అరబ్బులు ఆఫ్రికా వారిని బానిసలుగా తీసుకొని పోయి కఠినంగా హింసిస్తూ ఉండేవారు. ఆఫ్రికా జాతిలోనే నింజాంబి అనే జాతివారు బలహీనులపై దాడి చేసి వారి ఇండ్లను కూల్చి వారిని ఈడ్చుకొని పోయి బానిసలుగా అరబ్బులకు అమ్ముచుండిరి. ఒక బానిస తప్పించుకొని లివింగ్స్టన్ను కలుసుకొని ఈ విషయాలన్నీ చెప్పినప్పుడు లివింగ్స్టన్కు గుండెలు బ్రద్దలైనంతగా ఏడుపు వచ్చెను. ఈ విషయమై దేవునికి మరింతగా భారముతో ప్రార్థించెను. చివరికి డేవిడు ఒక కఠినమైన నిర్ణయమునకు వచ్చెను.
1000 గ్రామములలో సువార్త సేవ పూర్తి చేయవలెనని మరియు ఏది ఏమైనా బానిసత్వాన్ని రూపుమాపవలెనని మేరీని పిల్లలను ఇంగ్లాండునకు పంపెను. ఇలా కొన్ని సంవత్సరాలు తను సేవ చేస్తూ ముందుకు సాగుతూ అలాగే గుర్రముపై దూర ప్రయాణము చేయవలెనని తలపెట్టెను. ఆ ప్రయాణములో తన మొట్టమొదటి సేవా ప్రాంతమైన కురుమాన్ గ్రామమునకు వచ్చెను. కాని విచారకరమైన వార్త లివింగ్స్టన్ను కృంగదీసెను. బానిసలుగా అరబ్బులకు ఆఫ్రికా వాసులను అమ్ము నింజాంబి అనే జాతివారు కురుమానుపై కూడా దాడి చేసి వారి ఇండ్లను కాల్చి వారిలో కొందరిని బలవంతముగా బానిసలుగా అమ్మివేశారని తెలుసుకొని చలించిపోయెను. డేవిడ్ ఈ విషయమై ప్రార్థించుచు ఈ బానిసత్వాన్ని ఎట్లయినా రూపుమాపవలెనని మరొకసారి నిర్ణయించుకొనెను. అప్పుడు భార్యకు ఒక ఉత్తరము రాసెను. ప్రియమైన మేరీ, ఇక్కడ బానిసత్వము నన్ను కృంగదీచున్నది. ఎట్లయినను దీనిని రూపుమాపవలెనని నేను నిర్ణయించుకున్నాను. దీనికి నీ ప్రార్థనా సహాయము కావలెను. బానిసత్వము రూపుమాపుట లేదా దాని విషయమై చనిపోవుట ఈ నిర్ణయములో తిరుగులేదు. కాబట్టి నువ్వు ప్రార్థించగలవు అని ఉత్తరము రాసెను. ఆఫ్రికా జాతిలో బానిసత్వము ఎప్పటి నుంచో ఆచారముగా ఉండుట వలన అది రూపుమాపుట పాపమని ఆఫ్రికా వారు భావించి లివింగ్స్టన్కు వ్యతిరేకించిరి. వారిలో కొంతమంది బానిసత్వమును రూపుమాపుటకు డేవిడుకు సహకరించిరి. ఒకరోజు డేవిడ్ విశ్వాసులైన ఆఫ్రికా వాసులతో మాట్లాడుచుండగా ఒక్కసారిగా పెద్ద కేకలు వినపడెను. డేవిడుకు అత్యంత ఆత్మీయుడైన మొకాలో డేవిడు పక్కనే కూర్చొని ఉండెను. అతడు ఆఫ్రికా వాడైనందున ఆ అరుపులు ఎవరివో గుర్తించి భయకంపితుడయ్యెను. నింజాంబే జాతివారు వారి నాయకునితో సహా బల్లెములతో కత్తులతో వారు డేవిడ్ను సమీపించిరి. వారి నాయకుడు కోపముతో కండ్లు పెద్దవి చేసి, బానిసత్వాన్ని రూపుచున్న నీవు ఇప్పుడే ఈ క్షణమే ఈ స్థలమును విడిచిపెట్టి వెళ్ళాలి, లేదా నిన్ను ముక్కలు ముక్కలుగా నరికి చంపుతా అని బెదిరించెను. డేవిడు ఆ మాటలకు ఒక్కసారిగా భయపడిన పరిశుద్ధాత్మ ఆవరించిన వాడై కుర్చీ మీద కూర్చున్న అతను ఆ నాయకుని వైపు చూస్తూ కింద కూర్చో అని ఆజ్ఞాపించెను. ఆ నింజాబే జాతి నాయకుడు డేవిడు ముఖమును చూస్తూ వెలుగు ఉండుట గమనించి ఆశ్చర్యముతో అతను భయపడి తన శక్తినంతా కోల్పోయిన వాడై కింద కూర్చుండెను. ఆ నాయకుడు నెమ్మదిగా తల పైకెత్తి, నీవు బానిసత్వమునకు అడ్డు రావద్దు అని చెప్పగా డేవిడు, అది ఎన్నటికీ జరగదు. నేను మీకోసం సర్వసుఖాలను విడిచి మీ అభివృద్ధికి పాటుపడుచుండగా అడ్డు రావద్దని గద్దించెను. వారిలో ఒకడు అది చూచి వెర్రి ఆవేశముతో డేవిడు పైకి కత్తి దూసెను.
లివింగ్స్టన్ వెంటనే తుపాకీ మడిమతో అతని గడ్డముపై గట్టిగా కొట్టగా అతడు అరుచుచు అడవిలోనికి పారిపోయెను. ఈ విధముగా ఆ నాయకుడు డేవిడ్ ముఖముపైనున్న దైవకాంతిని చూచుచు తన శక్తిని కోల్పోయిన వాడై ఏమీ చేయలేక అతని అనుచరులతో వెనుదిరిగిపోయెను. డేవిడ్ ఇంకా అనేక గ్రామాలలో సేవ చేయిచు ముందుకు సాగుచు ఒక నది మరియు సముద్ర పాయలు దాటవలసి ఉన్నందున అక్కడ పెద్ద చెట్లను నరికి దోణెలుగా చేసి ఆ నదులపై ప్రయాణించుచు అనేక గ్రామములలో సువార్త ప్రకటించుచుండెను. కొన్ని రోజుల తర్వాత అక్కడి వాతావరణము పరిస్థితులు సరిగా లేనందున డేవిడుకు ఆఫ్రికా జ్వరము సోకెను. వారముల తరబడి ఆ జ్వరముతో బాధపడుచుండిన దేవుని వాక్యమును ప్రకటించుచుండెను. కొన్నిసార్లు ఆ జ్వరము వలన కదల్లేని పరిస్థితుల్లో, మాటలాడలేని పరిస్థితుల్లో కూడా మూలుగులతో దేవునికి ప్రార్థించేవాడు. మరికొద్ది రోజుల్లో లివింగ్స్టన్ యొక్క ఆరోగ్యము క్షీణించెను. చర్మము ఎముకలకు అంటుకొని పోయి చూచుటకు బహు సన్నంగా కనబడుచుండెను. లివింగ్స్టన్ అప్పటికి 14 సంవత్సరముల నుండి ఆఫ్రికా దేశములో సేవ చేయుట వలన ఆరోగ్యము బహుగా పాడై చూచుటకు రెట్టింపు వయస్సు గల వాని వలె కనబడుచుండెను. లివింగ్స్టన్ కొన్ని రోజులు వారందరినీ ప్రార్థనా వాక్యములతో బలపరిచిన తర్వాత ఒకసారి ఇంగ్లాండు వెళ్ళి రావలెనని తలంచి అక్కడ నుండి 300 మైళ్ళ దూరములో గల ఓడరేవునకు వచ్చి 1856వ సంవత్సరము మార్చి 23వ తేదీన ఓడయందు ఇంగ్లాండు దేశమునకు పయనమయ్యెను. ఇంగ్లాండు దేశము అతని సేవా విశేషములను తెలుసుకొని అతనిని సన్మానించిరి. లివింగ్స్టన్ ఆఫ్రికా బానిసత్వమును రూపుమాపవలెనన్ను కోరిక పూర్తి కానందున పత్రికలకు ప్రభుత్వమునకు అనేక వ్యాసములు బానిసత్వమును గూర్చి పూర్తి వివరములతో తెలిపెను. ఆ వార్తలు చదివిన కొందరు వారి యొక్క మూఢత్వమును రూపుమాపుటకు ఎటువంటి సహాయమునైనా చేతుమని ఉత్తరముల ద్వారా తెలిపిరి. కొందరు ఆఫ్రికా దేశములో రోడ్లను వేయుటకు సిద్ధపడిరి. అమెరికా దేశము కూడా బానిసత్వము విషయమై వారి వంతు సహాయం అందించెను. అప్పటికి లివింగ్స్టన్ ఆఫ్రికా దేశములో 11,000 మైళ్ళ సంచారము చేసి ఉండెను. డేవిడ్కు డైరీ రాయుట అలవాటు ఉండినందున అతని 16 సంవత్సరాల ప్రయాణములలో వందల కొలది పేజీలు ఆఫ్రికా దేశమును గూర్చి వ్రాసెను. ఆఫ్రికా దేశమునందు గల భూగోళ పరిస్థితులు, భాష, శైలి, ఆహారపు అలవాట్లు అచ్చటి విశేషములను తెలుసుకొనుటకు కొందరు శాస్త్రవేత్తలు లివింగ్స్టన్ యొద్దకు రాగా అక్కడి విషయములను పటముల ద్వారా చూపుచు వారికి అనేక విషయములను తెలియజేసెను. ఇంగ్లాండు దేశపు రాణి కూడా లివింగ్స్టన్ను ఆహ్వానించి అనేక విషయాలు తెలుసుకుని డేవిడ్కు ఏ విధమైన సహాయమైనా చేతునని మాట ఇచ్చెను. గ్లాస్ యూనివర్సిటీ డేవిడ్ లివింగ్స్టన్కు డాక్టర్ బిరుదు ప్రదానము చేసెను. జాముర్రే మొదటిసారిగా లివింగ్స్టన్ జీవితమును గూర్చి ముద్రించెను. డేవిడ్ లివింగ్స్టన్ జీవిత చరిత్ర చదివి అనేక మంది యువకులు ప్రభువునకు సమర్పించుకొని సేవ చేయుటకు ముందుకు వచ్చిరి. డేవిడు ఇంగ్లాండు దేశములో ఉన్నంత వరకు కూడా అక్కడ సువార్త ప్రకటించుచు, అనేక మందిని రక్షణ మార్గమున నడిపించుచు, అనేక మంది యువకులను దేవుని సేవలోనికి నడిపిస్తూ ఉండేవాడు. 1858వ సంవత్సరము ఫిబ్రవరి నెలలో రెండవసారి ఆఫ్రికా దేశమునకు పయనమాయెను. డేవిడ్ రెండవసారి ఆఫ్రికా దేశమునకు వచ్చి 9 సంవత్సరాలు దేవుని సువార్తను అనేక గ్రామాలలో ప్రకటించుచు బానిసత్వానికి వ్యతిరేకముగా పోరాడుచుండెను. డేవిడ్ లివింగ్స్టన్ ఆధ్వర్యములో ఆఫ్రికాలో గల బానిసత్వాన్ని రూపుమాపుటకు ఇంగ్లాండు దేశము నడుము కట్టుకొనగా, అమెరికా కూడా అన్ని విధములా సహాయపడుటకు ముందుకు వచ్చెను. ఇంగ్లాండు దేశపు రాణి లివింగ్స్టన్కు అరబ్బులతో పోరాడుటకు మిలిటరీని సమకూర్చెను. ఇంత ప్రోత్సాహము లభించుట వలన లివింగ్స్టన్కు పట్టరానంత సంతోషము కలిగెను. ఈ సమయములోనే తన ప్రియాతి ప్రియమైన భార్య చనిపోయినదని వార్త వినిన వెంటనే సొమ్మసిల్లి పడిపోయెను. రోజుల తరబడి తన భార్యను గూర్చి ఏడుస్తూ పిచ్చివాని వలె అటూ ఇటూ తిరిగెను. తరువాత ప్రార్థన ద్వారా ఆత్మలో బలము పొందిన వాడై తన భార్యను గూర్చి దుఃఖించుట మాని దేవుని సేవలో ముందుకు సాగెను. ఒకసారి అరబ్బులు ఆఫ్రికా వాసులను బానిసలుగా తీసుకొని ఓడరేవునొద్దకు వచ్చిరని తెలుసుకొని వారినెట్లైనా విడిపించాలనే పట్టుదలతో వారి కంటబడకుండా దొంగచాటున అడవియందు ప్రయాణము చేయుచు ఎంతో కష్టముతో ఆ రేవునకు చేరెను. లివింగ్స్టన్కు అమెరికా వారి ప్రోత్సాహము ఎక్కువగా ఉండుట వలన అరబ్బులను ధైర్యముతో ఎదుర్కొని వారి యొద్ద నుండి బానిసలను విడిపించెను. డేవిడ్ లివింగ్స్టన్ జన్ బజార్ అను పట్టణమందు బానిసలను అమ్ముటకు ఒక ప్రత్యేకమైన బజారు కలదని తెలుసుకొని ఒంటరిగానే అక్కడికి బయలుదేరెను. ఆ రోజున అరబ్బులు ఆ బజారునందు 300 మంది బానిసలను కొనుక్కొని తీసుకొని వెళ్ళుటకు సిద్ధముగా ఉండిరి. డేవిడు అప్పుడు అరబ్బుల వేషము వేసుకొని బానిసలను కొను నిమిత్తము వెళ్ళుచున్నట్టుగా నటించి ఆ బజారునకు వెళ్ళి ఆ బానిసలను తప్పించెను. డేవిడ్ లివింగ్స్టన్ యొక్క సాహస కార్యములను తెలుసుకున్న అమెరికా నివ్వెరపోయెను. అమెరికా న్యూస్ పేపర్ల యందు లివింగ్స్టన్ గూర్చిన వార్తలు ఒక సంచలనముగా మారెను. బానిసలను రహస్యముగా విడిపించి తీసుకుపోయెనని లివింగ్స్టన్ గూర్చి తెలుసుకున్న అరబ్బులు డేవిడ్ను చంపవలెనని పగబట్టిరి. అదే సమయమున అమెరికా వారు స్టాలిన్ అనే ప్రఖ్యాత మిలిటరీ నాయకుని ఆధ్వర్యములోని కొంతమంది సైనికులను లివింగ్స్టన్కు అండగా పంపెను. అక్కడే ఉన్న సైన్యమునకు మరియు అమెరికా, ఇంగ్లాండు నుండి వచ్చిన బృందమునకు అనేక సలహాలనిచ్చి దాదాపుగా బానిసత్వమును రూపుమాపగలిగెను.
అదే సమయమున దేవుని చిత్తమయ్యున్న 1000 గ్రామములలో సువార్త సేవ పూర్తి చేసి ఉండెను. ఇలాగూ తన చివరి రోజులలో కూడా తన పిల్లలను చూడాలన్న ఆశ, కోరిక ఉండినను కేవలము ఉత్తరముల ద్వారా మాత్రమే వారిని కలుసుకొనెను. ఆఫ్రికా వాతావరణము వలన డేవిడ్ లివింగ్స్టన్ యొక్క చేతులు, ముఖము గోధుమ రంగులోనికి మారెను. క్రమక్రమముగా లివింగ్స్టన్ యొక్క శరీరమందు రక్తహీనత ఏర్పడెను. అనారోగ్యము ద్వారా పళ్ళు పడిపోవడము, గుండె జబ్బుతో 80 రోజులుగా తన గుడిసెలో పడుకొని ఇంటి కోసం తహతహలాడుతూ గడిపెను. రోజు రోజునకు లివింగ్స్టన్ యొక్క ఆరోగ్యము చాలా నీరసించుచుండెను. దేవుని పిలుపు ఆసన్నమైనదని గ్రహించిన వాడై రోజుల తరబడి ప్రార్థనలో తన గుడారమందు గడుపుచు ఆ సమయములోనే బైబిలును 4 సార్లు అతడు చదివెను. లివింగ్స్టన్ ఇక కొన్ని రోజులలోనే ఈ లోకమును విడిచిపెట్టుదునని గ్రహించినందున కదలలేని స్థితిలో కూడా కష్టముతో మోకరించి గంటల తరబడి ప్రార్థనలో గడిపి తన ప్రాణమును విడిచెను. డేవిడు ఎంతకు కదలకపోవుట చూచి వారిలో ఒకడు దగ్గరకు వచ్చి లివింగ్స్టన్పై చెయ్యి వేసి చూడగా శరీరము చల్లగా ఉండెను. వారందరూ ఒకరి తర్వాత ఒకరు దగ్గరకు వచ్చి చూచి లివింగ్స్టన్ ఈ లోకయాత్ర ముగించెనని గ్రహించి వారు ఎంతగానో దుఃఖించిరి. ఈ విధముగా డేవిడ్ లివింగ్స్టన్ మే 4, 1873వ సంవత్సరమున ఈ లోకయాత్రను చాలించెను. లెక్కలేనన్ని ఆత్మలను దేవుని వైపు త్రిప్పిన గొప్ప సేవకుడు డేవిడ్ లివింగ్స్టన్. అక్కడి వారు డేవిడ్ లివింగ్స్టన్ యొక్క శరీరము నుండి గుండెను తీసి అతను మరణించిన సమీపములోని చెట్టు కింద పాతిపెట్టారు. వారు మృతదేహాన్ని ఎండలో ఆరబెట్టి ఇంగ్లాండుకు పంపించారు. ఏప్రిల్ 18, 1874న లండన్లోని వెస్ట్ మిన్స్టర్ అబ్బేలో అత్యంత గౌరవ మర్యాదల మధ్య అవశేషాలను ఉంచారు. లివింగ్స్టన్ శవపేటికను లండన్ నగరమందు సమాధి చేశారు. ఈ విధముగా ఆఫ్రికాలోను అలాగే ఇంగ్లాండులోను 2 సమాధులు కలిగిన వ్యక్తిగా డేవిడ్ లివింగ్స్టన్ను మనము చూస్తాం. ఇంతటి గొప్ప అద్భుతమైన దేవుని సేవ చేసిన ఈ సేవకుని తలుచుకొనకుండా మనము ఉండలేము. ఇలాంటి సేవను కూడా మనము జరిగిస్తూ దేవుని సేవలో ముందుకు సాగుదాం. దేవుడు మనల్ని దీవించునుగాక. ఆమెన్.